నమస్తే, welcome to JP9 news. Hanamkonda జిల్లా కమలాపూర్లో ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలలో భోగి మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో ముగ్గుల పోటీలు మరియు kites ఫెస్టివల్ ను సర్వంగా సుందరంగా అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగను తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా జరుపుకున్నారు. చూడచక్కని రీతిలో చిన్నారి బాలికలు ముగ్గులు వేశారు. అలాగే ముగ్గుల పోటీలో గెలిచిన చిన్నారి బాలికలకు బహుమతులు ఇచ్చారు. విద్యార్థులు ఉత్సాహంగా kites ఫెస్టివల్ ను వేడుకగా చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయులు బృందం విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ పిచ్చుతారు సార్, పిచ్చాలు ఇద్దరు.
ఈరోజు ఎంపీపీఎస్ టాకీస్ ఏరియా పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించినాము. విద్యార్థులందరూ కూడా రంగురంగు రంగులతో ముగ్గులు వేసి పాఠశాలలో తమ యొక్క ప్రాంగణాన్ని చక్కగా అలంకరించినారు. మరి ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో విద్యార్థులు ఒకరికొకరు ఆనందాలు, అభినందనలు తెలియపరుచుకున్నారు. మరి ఈ యొక్క సంక్రాంతి పండుగ మరి చివరి రేపు లాస్ట్ డే, మనకి ఇవాళ లాస్ట్ డే కాబట్టి రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి ఈ యొక్క సెలబ్రేషన్స్ ముందస్తుగానే ఈ యొక్క పాఠశాలలో చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి మరి ఇటు సంబరాలన్నింటినీ కూడా అందరూ కూడా మరి ఘనంగా జరుపుకోవాలని, సంతోషంగా జరుపుకోవాలని ప్రధాన ఉపాధ్యాయుడిగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you very much.